టీడీపీ జాతీయ నాయకుడు నారా లోకేష్ పై జనసేన అధినేత పవన్ పై మాజీ మంత్రి పేర్ని నాని విమర్శనాస్త్రాలు సంధించారు. నారా లోకేష్ ను ఉత్తర కుమారుడిగా సంబోధిస్తూ లోకేష్ ఏదేదో మాట్లాడుతున్నారని పేర్ని నాని ధ్వజమెత్తారు. చంద్రబాబు అరెస్టు తర్వాత రోజుకు కోటి కోటిన్నర తీసుకున్న లాయర్లంతా బెజవాడ రోడ్ల మీద తిరుగుతుంటే లోకేష్ ఎక్కడున్నారని పేర్ని ప్రశ్నించారు. ఎవరిని మేనేజ్ చేద్దామని ఢిల్లీ వెళ్లారని, మేనేజ్ చేయడం మీ కుటుంబానికి బాగా తెలిసిన విద్య అని, దేశ వ్యవస్థలను మేనేజ్ చేసేది ఎవరో అందరికీ తెలుసు అని మంత్రి అన్నారు. వీరప్పన్ కూడా తాను దొంగ అని ఏనాడు చెప్పుకోలేదని, అడవిని రక్షిస్తున్నాడని చెప్పేదన్నారు. మీ నాన్న చంద్రబాబు కూడా ప్రజల్ని బాగు చేస్తున్నారని చెప్పారు. దొరకనంత వరకు అందరూ దొరలే, మీ నాన్న చంద్రబాబు ఇప్పుడు నలభై ఏళ్లకు దొరికారు అని పేర్ని నాని తెలిపారు. ఏపీలో పవన్ ఆట విడుపు యాత్ర చేస్తున్నారన్న పేర్ని వైఎస్ఆర్ని ఎప్పుడు ఎదిరించారో చెప్పాలన్నారు. ఈ విషయం పవన్ అన్ని చిరంజీవికి ఈ విషయం పవన్ అన్న చిరంజీవికి కూడా తెలియదన్నారు పేర్ని నాని. మీ అన్న చిరంజీవి నుంచి ఏదైనా సర్టిఫికెట్ తీసుకురావాలని పేర్ని పవన్ కు సూచించారు.
మీ అమ్మగారిని, మీ శ్రీమతి గారిని రాజమండ్రి జైలు బయట రోడ్డు మీద వదిలేసి ఈ పాతిక రోజులు ఢిల్లీలో ఏం చేశారు మీరు? ఏం చేద్దామని వెళ్ళారు? ఎవరిని మేనేజ్ చేద్దామని వెళ్ళారు? మేనేజ్మెంట్ల అలవాటు మీ ఇంట వంట మీకు మొత్తం అంతా. మీ తండ్రి దగ్గర నుంచి మేనేజ్ చేయటం అనేది మీ బ్రహ్మ విద్య. అది మూడు వేల కోట్ల రూపాయలు సీమెన్స్ కంపెనీ నుంచి తెస్తాము, తెచ్చ తెస్తున్నాము, ఇదిగో అంగీకార పత్రం, ఇదిగో ఒప్పంద పత్రం అని చెప్పని ప్రపంచానికి మీరు చూపించిన మాట వాస్తవమే కదా. ఎయ్యా మూడు వేల కోట్ల రూపాయలు? ఆ మూడు వేల కోట్ల రూపాయలు తెర మీద బొమ్మాడిస్తూ మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు ఎత్తేసే ప్రయత్నం చేశారు. దాంట్లో రెండు వందల నలభై కోట్ల రూపాయలు ఆల్రెడీ దిగమింగారని కదా చెప్తున్నది. అందులో పాతి ఇరవై ఏడు కోట్ల రూపాయలు నిర్లజ్జగా సిగ్గు విడిచి మీ పార్టీ అకౌంట్లో వేసుకున్నామని కదా చెప్తున్నది. ఇవాళకి కూడా మూడు వేల కోట్ల రూపాయల పేరుతో స్కామ్ చేశారు మీ తండ్రి గారు మీరు కలిసి అనేదే ఈ రోజుకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. అందులో ఒక పాతి ఇరవై ఏడు కోట్ల రూపాయలు.